హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. Welcome back మీ యూట్యూబ్ Sirivlogs. Thumbnail అయితే చూసే ఉంటారు కదండి. టిఫిన్ తినడానికి కూడా లెవెన్ థర్టీ అయిందండి. టిఫిన్ తినేలోపు ఇంట్లో పనులు అలా ఉంటాయి. మరి మనం ఎంత చేస్తూ ఉంటే అంత పనులు వస్తూనే ఉంటాయి. అస్సలు అసలు పనికి పనికి గ్యాపే ఉండదు. పిల్లలు ఉంటే అస్సలు చెప్పబడలేదండి. ఎందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మార్నింగ్ అయితే పిల్లలకి పొంగల్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది పొంగలి, అలాగే బాబుకైతే బియ్యం నానబెట్టేశాను. ఇక్కడైతే పల్లీల చట్నీ అయితే చేసేసానండి పొంగల్లోకి. పిల్లలకైతే పెట్టండి అండి, ఓన్లీ పొంగల్ ఒకటే పెడతాను. ఇక్కడ చూసారు కదా, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అయితే ఈ బాక్స్లో అయితే బాబుకి యాపిల్ కట్ చేసి పెట్టాను. అలాగే ఇక్కడ పాలండి, అలాగే మ-, మనము మామూలుగా బయట పాలు తీసుకునే దాంట్లో వెన్న తీసి పెట్టాను. ఇక్కడైతే ఆకుకూర కోసం అయితే వెతుకుతున్నానండి. ఈరోజు బాబుకి అయితే ఆకుకూర ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఆకుకూర అయితే ఒక కట్ట అయితే తీసుకున్నాను. బాబుకి అయితే ఆకుకూర ప్రిపేర్ చేసిన తర్వాత మా కోసం అయితే మునక్కాయ, వంకాయ, అలాగే మామిడికాయ వేసి పులుసు అయితే పెట్టాను. దీనికోసం అయితే నేను మునక్కాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ మునక్కాయలు ఇంటి పక్కనే అండి చెట్టుకి. ఈ వంకాయలు అయితే బయట తీసుకున్నాయి, కూరగాయల బజార్లోనే తీసుకున్నామండి. ఇవైతే కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఎంతో ఈజీగా ఈ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తానండి. ఇది ఎంతో ఈజీగా మనము గ్యాస్ దగ్గరే లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఆ వీడియో కావాలి అనుకుంటే తప్పకుండా కమెంట్ చేశారంటే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఇక్కడ మునక్కాళ్ళు అలాగే వంకాయ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకేసారి నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే మామిడికాయ కూడా అండి, ఇదైతే చాలా గట్టిగా అయితే ఉంది, తెగట్లేదు. దీన్ని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మునక్కాయ అవన్నీ వంకాయ అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముట్టి కూడా దాంట్లో వేసేస్తానండి. ఈ ముట్టి కూడా నేను పడేయను, దాన్ని కూడా కర్రీలో అయితే వేస్తే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి చూపిస్తాను ఎంత ఈజీగా మీకు మునక్కాయ కర్రీ అలాగే వంకాయ, మా భాషలో అయితే మామిడికాయ ముట్టి అంటారు, మీరేమంటారో కింద కమెంట్ చేయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిల్లోకి ముందుగా అయితే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కూరగాయలు ఎక్కువ వేసాను కాబట్టి పసుపు కొంచెం ఎక్కువనే వేసాను, పట్టడానికి టైం పట్టుద్ది. అలాగే కల్లుప్పు అయితే వేసుకున్నాను. దీంట్లోకి తగినంత కారం అయితే వేసుకొని దీన్నంతా మిక్స్ చేస్తున్నాను. ఇలాగా చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా పట్టేటట్టు మనం కలుపుకున్నామంటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్గా అయితే నేను ఇక్కడ ఆయిల్ అయితే అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. కూరగాయలు కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తాను ఆయిల్. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం మిక్స్ చేసుకున్న దాన్ని దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆయిల్ అంతా దీనికి అంటేలా కలుపుకొని టోటల్గా అంతా కలుపుకోసిన తర్వాత మనము కలుపుకున్న బాండిల్లో కొంచెం కారం పసుపు అంటుకుంటుంది కదా, దాంట్లోకి వాటర్ వేసి దీంట్లో వేసేసేయాలి. ఆ కొంచెం వాటర్తో మూత పెట్టేసామంటే ఇది నీట్గా బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, ఫస్ట్ టైమే మనం ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇలా వేసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకేంటండి వంటలు వచ్చి అనుకుంటున్నారా? లేదండి, నేను మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారి దగ్గర అయితే అన్నీ నేర్చుకున్నానండి. ఇలా ఈజీగా ఎలా నేర్పించాలో మా అత్తయ్యకి అయితే చాలా బాగా తెలుసండి. ఈజీ ట్రిప్లో నేర్పించేసింది. అంటే పెద్దవారి దగ్గర నేర్చుకుంటే మనం ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడైతే యూట్యూబ్లో చూసి కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కానీ పెళ్ళికి ముందైతే అస్సలు కర్రీసే వచ్చేది లేదండి. ఈవెన్ అన్నం కూడా పెట్టలేను, అలాంటి పరిస్థితిలో ఉండేదాన్ని. కానీ ఇప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అలాగే పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ అన్నం అయితే బాయిల్ అయిపోతుంది. ఇందాక వాటర్ యాడ్ చేశాను కదా, అదేనండి కర్రీ. మనకి సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే వచ్చారు, అన్నం అయితే పెట్టమన్నాను. అన్నం అయితే కర్రీ రెడీ అయిపోయింది. పొంగల్ తింటావంటే వద్దులే, ఒకేసారి అన్నం వేసేసి, ఆయన ప్రోగ్రామ్ నుంచి వచ్చారండి, అందువలన అన్నం వేసేస్తే మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అలా లేసేసి మళ్ళీ టీ తాగేసి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో ఏమీ తినరు, ఒకేసారి అన్నం తినేసి పడుకునేసేస్తారు. అంటే నైట్ అంటే నిద్ర ఉండదు కదా, అందుకని అన్నం తిని పడుకుంటారు. అయితే పెట్టేశానండి మా హస్బెండ్కి. కూర కూడా సపరేట్ బౌల్లో తీసేసుకున్నాను. రైస్ కూడా ప్లేట్లో అయితే పెట్టేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఆయన అయితే తినేశారు. ఇప్పుడైతే నాకు కొంచెం పని ఉంది, వాష్ చేసే పని అయితే ఉందండి. చాలా బట్టలు అయితే పిల్లలవి నావి ఉన్నాయి. మార్నింగ్ అత్తయ్య అయితే పిల్లలవి కొన్ని, మా హస్బెండ్ గారివి అత్తయ్యని కొంచెం వాష్ చేసేసి వెళ్ళిపోయారు. మిగిలిన ఇప్పుడు వదిలిన బట్టలు నేను ఇప్పుడు వాష్ చేసేస్తున్నాను. ఏ లేదు ఒక్కరోజు మిస్ అయినా బట్టలు అయితే ఎక్కువ పడిపోతాయండి. ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకున్నామంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే పిల్లలు ఇప్పుడు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయాడు కదా పెద్ద బాబు, బాబువి చిన్న బాబువి ఇక్కడైతే వాష్ చేసేస్తున్నాను.
వాష్.
వాషింగ్ మిషన్స్ అలా ఏం లేదండి, హ్యాండ్తోనే వాష్ చేసుకొని నీట్గా ఆరేసుకుంటాము. చెప్పాను కదండి ఇల్లు మారే పని ఉంది, అందువలన ఏమైతే తెచ్చుకోలేదు. ఇల్లు మేము మారిన తర్వాత అన్నీ తెచ్చుకోవాలి అని ప్రిపేర్ చేసుకోవాలి అని ప్లానింగ్ అయితే ఉంది. అందువలన ప్రస్తుతానికి ఇక్కడే మేము అడ్జస్ట్ అయ్యి అత్తగారింట్లోనే ఉంటున్నాము. బాబు ఫస్ట్ క్లాస్కి అలా వచ్చిన తర్వాత ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతాము. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఇక్కడైతే బట్టలు వాష్ చేసేసాను కదా, ఇవి కూడా ఆరేసేస్తున్నాను. ఇలా పిల్లల బట్టలు అయితే ఆరేసేసాను. ఆరేసిన తర్వాత నీట్గా ఇక్కడ ఎండ అయితే పడుతుంది. ఈ ఎండలో మంచం ఉండిపోయింది, ఇదైతే పక్కన తీసి పెట్టేస్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఇంకొంచెం వంట రూమ్లో పని అయితే ఉంది, అది కూడా చూసేసుకున్నాను. ఇలా చూసుకున్న తర్వాత ఈలోపు బాబు అయితే నిద్ర లేచాడండి. బాబుని కొంచెం సేపు మళ్ళీ పడుకోబెట్టేశాను. ఇలా పడుకోబెట్టిన తర్వాత ఉయ్యాలే అలవాటండి పిల్లలిద్దరికీ. పెద్ద బాబుకు కూడా ఆఫ్టర్నూన్ నిద్రపోవాలంటే ఉయ్యాల్లోనే నిద్రపోతాడు. ఇక్కడైతే వాటర్ అయితే పట్టేశానండి అన్నిటికీ. నీట్గా ఇలా పైప్ని అయితే మడత పెట్టేస్తున్నాను. లేదు అనుకు ఉంటే ఇది ఎలా అంటే అలా పడితే వేసేసామంటే ఫోల్డింగ్స్ వచ్చేసి తొందరగా పాడైపోతుంది. ఈ విధంగా మనకు తొందరగానే పైప్ అనేది పోతుందండి. అందుకని మనం పని అయిపోయిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను బ్రష్ చేసిన తర్వాత టిఫిన్ అయితే తినేస్తున్నానండి. పొంగల్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, పొంగల్ అయితే తినేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కింద కమెంట్ చేసుకున్న తర్వాత ఆల్ బటన్ ఆల్ బటన్ నొక్కితే నోటిఫికేషన్స్ అన్నీ వస్తారు. Thank you for watching. Bye bye.